Praise the Lord, hallelujah. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 7వ అధ్యాయము 24వ వచనం. సోదరులారా, తాను పిలువబడిన నాడు ఉన్న విధముననే ప్రతి వ్యక్తి దేవుని సహవాసములో నిలిచిపోవలెను. బిడ్డలారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండాలి, దేవుని యొక్క సహవాసంలో ఉండాలి. నిరంతరం, ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గడియ, ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం జీవించినంత కాలం దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అదే నీకు శ్రేయస్కరం, అదే నీకు ఆశీర్వాదం. మనము ఈ లోక పనులుంటాయి, బిజీ లైఫ్, ఉద్యోగాలు ఉంటాయి, పనిపాట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దేవుణ్ణి మర్చిపోతున్నాం, ప్రార్థన లేదు, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దేవునికి దూరం అయ్యాం, ఏమీ సాధించలేదు. అదే నీవు ప్రతి క్షణం దేవుని అంటిపెట్టుకుని ఉండి ప్రార్థన చేస్తూ, ప్రభువా నీవు నాకు తోడుగా ఉండు, భయపడొద్దన్నావు, నాకు మాట ఇచ్చావు, నీవే మాకు దిక్కు, నీవే మాకు శరణమని నిరంతరం ఆయనను అంటిపెట్టుకొని అనునందిన జీవితాన్ని కొనసాగించు. ఆయన సహవాసములో ఉండు, ఆయన ప్రణాళికలో ఉండు, ఆయనతో పాటు ఉండు, ఆయనతో పాటు జీవించు. తప్పకుండా ఆయన కృప ఎల్లవేళలా నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతుంది. స్నేహితులను నమ్మి వెళుతున్నావు, తోటి వారిని నమ్మి వెళుతున్నావు, ఇరుగు పొరుగు వారిని నమ్మి వెళుతున్నావు, ఆస్తిపాస్తులు నమ్మి వెళుతున్నావు, ఉద్యోగాలు నమ్మి వెళుతున్నావు. అవన్నీ ఒక ఎత్తు అయితే దేవునితో సహవాసం అంతకంటే ఉన్నతమైనది. బిడ్డలారా, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, వరదలు వస్తూ ఉన్నాయి, వాతావరణంలో మార్పులు వస్తూ ఉన్నాయి, రోగాలు వస్తూ ఉన్నాయి, కానీ కుటుంబంలో సమస్యలు వస్తూ ఉన్నాయి, కానీ బయటపడే మార్గం కనపడట్లేదు. మరి వాటన్నిటి నుంచి బయటపడాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండు, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండు. ఈనాడు మనం చేస్తున్నటువంటి అతిపెద్ద పొరపాటు, దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం, ప్రార్థనకు దూరం అయిపోతూ ఉన్నాం, వాక్యానికి దూరం అయిపోతున్నాం, చివరికి ఏమీ సాధించలేకపోతున్నావు. నిజంగా ఓడిపోయావా, పడిపోయావా, అనారోగ్యంలో ఉన్నావా, కుమిలిపోతున్నావా, కన్నీటిలో ఉన్నావా? మరి వాటన్నిటి నుంచి బయటపడాలంటే ఇక నుంచైనా నీ జీవితాన్ని దేవునికి సమర్పించు.
ప్రార్థనలో ఉండు, వాక్యంలో ఉండు, దేవునితో ఉండు, దేవునిలో ఉండు. దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఆయన ప్రణాళికలో మనం ఉంటే ఎవరో ఊహించలేని అద్భుత కార్యాలు మన జీవితంలో చేస్తాడు. అవును బిడ్డలారా, ఎందుకు పనికిరాని వారమే కావచ్చు, కానీ దేవుడి ప్రణాళిక నీలో ఉంటే ఎంతో ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు దేవుడు. మరి మనం చేయాల్సింది ఆయన సహవాసములో ఉండాలి. కొన్ని కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు, వేదన, బాధ, కన్నీరు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ప్రార్థన చేయి. తప్పకుండా నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది బిడ్డలారా. ఆయన మాట ఇచ్చాడు, ఆయన నమ్మదగిన వాడు. ఆయనతో పాటు జీవించే ప్రతి ఒక్కరిని ఎంతో చక్కగా కాచుకుంటున్నాడు. ఆయన కృప ఎన్నటికీ విడవదు అన్నాడు దేవుడు. మరి ఆయన కృప, ఆయన యొక్క కరుణ మన తోడుగా ఉండాలంటే ప్రభువా నీవే నాకు దిక్కని నమ్మకం కలిగి పూర్తి భారం ఆయన మీద వేసి జీవించాలి. నీకు ధైర్యాన్ని ఇస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, నీకు సంతృప్తినిస్తాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు. కాబట్టి బిడ్డలారా, దేవునికి దూరమైనటువంటి మనం ఇక నుంచి దేవునికి దగ్గరై దేవునితో సహవాసం కలిగి జీవిద్దాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ చిన్న సందేశాన్ని ఆలకిస్తున్నటువంటి మనలను, మన కుటుంబాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.